జై శ్రీరామ్. ఇక ఆరవ రాశి అయినటువంటి కన్యారాశి. ఈ కన్యారాశి వారికి ఈ సంవత్సరం 15 మే 2025 వరకు గురువు 9ంట భాగ్యస్థానంలో విశేషమైన ఫలితాలను అందిస్తున్నాడు. ఆ తదుపరి 10వ స్థానంలో గురుగ్రహం ఉంటుంది. ఆ తర్వాత శనిగ్రహం మార్చి 30, 2025 నుంచి సప్తమ స్థానంలో ఉంటాడు. షష్టమ స్థానం నుంచి 7వ స్థానంలోకి వస్తాడు. ఆ తర్వాత 21 మే 2025 నుంచి రాహుగ్రహం షష్టమ స్థానం అనగా 6వ స్థానంలో ఉంటాడు. వీళ్ళకి ఇక్కడ 15 మే 2025 వరకు కూడాను విశేషించి భాగ్యస్థానంలో 9వ స్థానంలో గురువు విశేషమైన ఫలితాలను అందిస్తున్నాడు. పితృకారకమైనటువంటి తల్లిదండ్రుల పితృకారకమైన ఆస్తులు రావడం, తండ్రి నుంచి మంచి భరోసా కల్పించడం, తండ్రి పరంగా వచ్చేటువంటి యొక్క సానుకూల దృక్పథాలు, ఆయన ఆశీస్సులన్నీ కూడా మనకు రావడం, భగవంతుడి పరంగా రావాల్సినటువంటి అంశాలన్నీ కూడా మేలు జరగడం, మంచి మంచి కార్యక్రమాలు మన చేత చేయించబడడం, ఇవన్నీ కూడా భాగ్యస్థానంలో ఉన్నటువంటి యొక్క గురుగ్రహం వల్ల లభిస్తోంది. మనకు రావాల్సిన అదృష్టం కూడా చక్కగా అందుతోంది. ఆ తర్వాత 15 మే 2025 నుంచి దశమ స్థానంలో గురువు, అక్కడ గురుబలం తగ్గుతోంది. ఇకపోతే 6వ స్థానంలో ఉన్నటువంటి శనిగ్రహం మార్చి 30 నుంచి 2025 మార్చి 30 నుంచి సప్తమ స్థానంలోకి రావడం, ఈ సప్తమ స్థానంలో ఉన్నటువంటి యొక్క శని వల్ల అనవసరమైనటువంటి ఆలోచనలు, అప్పటిదాకా చేసేటువంటి పని మీద ప్రతికూలమైనటువంటి ఆలోచనలు ఏర్పడి పని మార్చడం, వృత్తి వ్యాపార రంగాలు మార్చడం, తద్వారా ప్రతికూల పరిస్థితులను ఎదుర్కోవడం, కష్టాల్ని నష్టాల్ని చవిచూడడం జరుగుతోంది. ఇకపోతే ఈ కన్యారాశి వారికి చెప్పుకోవాల్సింది ఏంటంటే ఈ సంవత్సరం అద్భుతమైనటువంటి ఒక్కటి 6వ స్థానంలో రాహువు రావడం. మనకు జ్యోతిష్ శాస్త్రంలో పాపగ్రహాలు పాపస్థానాలలో ఉంటే యోగిస్తాయి అని చెప్పేసి ఒకటి చెప్తూ ఉంటారు. 6వ స్థానంలో రాహు రావడం వల్ల చాలా విశేషమైన ఫలితాలు కలుగుతాయి. ఎప్పటి నుంచో ఆగి ఉన్నటువంటి కార్యక్రమాలు, ఎప్పటి నుంచో నిలిచి ఉన్నటువంటి పరిస్థితులన్నీ కూడా సానుకూలంగా మారి మనకు కార్యక్రమాలు అవ్వడం, రావలసిన ధనం చేతికందడం, మన మీద తెలిసి తెలియక ఉండేటువంటి ఒక శత్రుత్వం, శత్రుపీడ నివారణ అయ్యి అన్ని కార్యక్రమాల్లో దిగ్విజయంగా ఉండడం, అంతేకాకుండా చేయదలుచుకున్నటువంటి వృత్తి వ్యాపార ఉద్యోగాలన్నీ కూడా సానుకూలంగా ఆశావహంగా ఉండడం, విద్యార్థులకి ఉద్యోగార్థులకి మే 21 నుంచి కూడాను చాలా విశేషమైన ఫలితాలు అందుతాయి 6వ స్థానంలో ఉన్నటువంటి రాహువు వల్ల. ఈ రాహువు చాలా ప్రభావవంతమైన గ్రహం, ఛాయాగ్రహం అంటారు కానీ ప్రభావవంత గ్రహం.
ఎప్పుడైతే ఈ కన్యారాశి వారికి 21 మే 2025 నుంచి 6వ స్థానంలోకి గురువు వస్తాడో వాళ్ళ ప్రవర్తన, వాళ్ళ ఆలోచన విధానం తీవ్రంగా మారుతుంది. అంతర్ముఖులవుతారు. వాళ్ళని గురించి వాళ్ళు ఆలోచిస్తూ ఉంటారు. ఏ విధంగా మాట్లాడాలి, ఏ విధంగా ఎదుటివాడితో ప్రవర్తించాలి, ఏ విధంగా వృత్తి ఉద్యోగాల వ్యాపారాలలో సానుకూలమైనటువంటి పరిస్థితులు తెచ్చుకోవాలి అనే విషయం మీద వాళ్ళు ఉంటారు. పట్టుదల పెరుగుతుంది. ఇన్ని రోజులు పడ్డ ఇబ్బందులన్నీ కూడా కాకుండా విశేషంగా తనదైన శైలిలో, వాళ్ళదైన శైలిలో వాళ్ళు వాళ్ళ యొక్క విజయాన్ని చవిచూడాలనే పట్టుదల పెరుగుతుంది. తద్వారా వాళ్ళు దీర్ఘాలోచనలో సుదీర్ఘంగా లోతుగా ఆలోచించి ప్రతి ఒక్క అంశాన్ని, ప్రతి ఒక్క పరిస్థితిని ఎదుర్కోవడం, తద్వారా విజయాల్ని సొంతం చేసుకోవడం జరుగుతుంది ఈ కన్యారాశి వాళ్ళు. ఇకపోతే వీళ్ళు ఆరాధించాల్సిన దైవం ఏమిటయ్యా అంటే, దశమంలో గురుస్థానం వల్ల గురుబలం తగ్గుతోంది గనక ప్రతి గురువారం కూడాను శివాలయం లేదా రామాలయానికి వెళ్ళి, లేదా ఆంజనేయ స్వామి వారి ఆలయానికి వెళ్ళి ఆవు నెయ్యితో దీపారాధన, 16 ప్రదక్షిణాలు, లేదా గోసేవ, ఆవులకు 16 పసుపచ్చటి అరటిపళ్ళు సమర్పించడం చేస్తూ గురువులను, పెద్దవాళ్లను, తల్లిదండ్రులను విశేషంగా వాళ్ళకి సేవ చేస్తూ వాళ్ళ ఆశీస్సులు పొందడం ద్వారా గురుగ్రహం యొక్క అనుగ్రహం పొందవచ్చు. అంతేకాకుండా దక్షిణామూర్తి ఆరాధన లేదా శ్రీరామరక్షా స్తోత్ర పారాయణం లేదా లక్ష్మీ హయగ్రీవ ఉపాసన లేదా లక్ష్మీ హయగ్రీవ స్వామి యొక్క ప్రతిమ చిత్రపటంగానే ఇంట్లో ఉంచుకోవడం, తద్వారా వీళ్ళు గురుగ్రహం యొక్క అనుగ్రహాన్ని పొందడం, సానుకూలమైన ఫలితాలు పొందవచ్చు. సప్తమ స్థానంలో ఉన్నటువంటి యొక్క శని వల్ల ఇందాక చెప్పుకున్నట్టుగా అప్పటి వరకు ఉన్నటువంటి యొక్క స్థిరమైన ఆలోచనలన్నీ కూడా పోయి ప్రతికూలమైన ఆలోచనలు, ఆకస్మికంగా ఆలోచన విధానం మారడం జరుగుతుంది. తద్వారా నష్టాలను ఎదుర్కొంటారు కనుక మనస్సును నియంత్రించుకోగలగాలి. ఈ కన్యారాశి వాళ్ళు గురుబలం తక్కువగా ఉంది, శని సప్తమంలో ఉన్నాడు కనుక నిత్యం కూడా ధ్యానం చేయడం, మెడిటేషన్, తద్వారా గురుగ్రహం యొక్క అనుగ్రహం పొందడం, గురుగ్రహం యొక్క కృప ద్వారా వీళ్ళు సానుకూలమైన దృక్పథం పొందాలంటే ఇప్పుడు మనం చెప్పినట్టుగా గురువార నియమాలు పాటించడం, తద్వారా సానుకూలమైనటువంటి యొక్క దృక్పథం, సానుకూలమైన ఫలితాలను పొందుతారు. చాలా అద్భుతంగా జీవితాన్ని మలుచుకుంటారు కనుక గురువార నియమాలు చేస్తూ ఈ 2025 మొత్తం కూడా వీళ్ళు దిగ్విజయంగా ఉండాలని కోరుతూ జై శ్రీరామ్.